యూనిఫామ్ సర్వీస్ లో సీనియారిటీ సిన్సియారిటీ ఉంటే సరిపోదా? పొలిటికల్ పవర్ లేకుంటే ఎన్నేళ్లైనా ఆ డిపార్ట్మెంట్లోనే లూప్ లైన్ లో ఉండాల్సిందేనా? రెండేళ్లు ఉన్న చోటే కొనసాగాలంటే అధికార పార్టీ నేతల అడుగులకు మడుగులు ఒత్తాల్సిందేనా? లేదంటే పోస్ట్ ఊస్టేనా? మరి పాలిటిక్స్ తో ముడిపడ్డ ఈ పోస్టుల గొడవ ఎక్కడో ఒకసారి చూసేద్దామా?
ఉమ్మడి నల్గొండ జిల్లా పోలీసులకు పోస్టింగ్ కాస్ట్లీ అయిపోయిందా? శాఖలో సీనియర్ అధికారులకు గౌరవం లేదా? సిన్సియర్ ఆఫీసర్లకు కూడా ప్రాధాన్యం లేనట్టేనా? అంటే అవుననే సమాధానాలు ఆ శాఖ నుంచే వినబడుతున్నాయి. నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి జిల్లాలో పోలీసులకు పోస్టింగుల పరేషాన్ పెరుగుతోంది. ఒకప్పుడు సీనియారిటీ, సిన్సియారిటీ ఉన్న పోలీస్ అధికారులకు ప్రాధాన్యమిచ్చేవారు ఉన్నతాధికారులు. కాస్త కాంట్రవర్సీ ఉన్న ప్రాంతాలకు సీనియారిటీ బేస్లో పోస్టింగులు ఇచ్చేవారు. సిన్సియర్ అధికారులు అస్సలు లూప్ లైన్లో ఉండేవారు కాదు. ఇదంతా పదేళ్ల కిందటి మాట. బీఆర్ఎస్ పార్టీ తొలిసారి అధికారంలోకి వచ్చాక పోలీస్ పోస్టింగుల్లో ట్రెండ్ చేంజ్ అయింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే ట్రెండ్ ఫాలో అవుతోంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అధికార పార్టీ ఎమ్మెల్యేలు తమకు అనుకూలంగా ఉన్న పోలీస్ అధికారులకే పోస్టింగ్ ఇప్పించుకునేవారనేది అప్పట్లో ఓపెన్ సీక్రెట్. సబ్ ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి సబ్ డివిజన్ స్థాయి అధికారి వరకు ఆ ప్రాంత ఎమ్మెల్యే లెటర్ లేనిదే ఏ పని కాకపోయేది అంటారు. భూ వివాదాలు, సెటిల్మెంట్లు, ఆఖరికి మొగుడు పెళ్లాల గొడవల దాకా ఖాకీల జోక్యం కంటే పవర్లో ఉన్న ఖద్దరు చొక్కా కనుసన్నల్లోని మొత్తం వ్యవహారాలన్నీ నడిచేవి. ఇక ఇల్లీగల్ దందాల్లో జోక్యం చేసుకోవద్దని పోలీసులకు ముందే హెచ్చరికలు జారీ అయ్యావనేది అందరికీ తెలిసిన విషయమే. అప్పట్లో పోలీసులు వన్ సైడ్ చేస్తున్నారని నాడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నేతలు ఎన్నోసార్లు గగ్గోలు పెట్టారు. అంతేకాదు, అప్పటి అధికార పార్టీ ఆదేశాలతో తమపై పోలీసులు ఎన్నోసార్లు చేయి చేసుకున్నారని స్వయానా విపక్ష నేతలు వాపోయిన సందర్భాలు అనేకం. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారినా ఆ ఆనవాయితీ మారనట్టే కనిపిస్తోంది. మేం ట్రెండ్ సెట్ చేయం, ఫాలో అవుతామంటున్నారు ప్రస్తుత అధికార పార్టీ నేతలు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో లూప్ లైన్లో ఉన్న వాళ్ళందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం పోస్టింగులు ఇచ్చేసింది. అందులో కొందరు సిన్సియర్ ఆఫీసర్లుండగా ఇంకొందరు గతంలో ఏసీబీకి పట్టుబడ్డవారు, అవినీతి ఆరోపణల్లో ఇరుక్కున్నవారు, ఫిర్యాదు చేసేందుకు వచ్చిన మహిళలతో అనుచితంగా వ్యవహరించి సస్పెన్షన్కి గురైన వారు ఉన్నారు. పోలీస్ శాఖలో మరో ప్రచారం కూడా హల్చల్ చేస్తోంది. పోస్టింగుల కోసమే చేయి తడిపి ఎమ్మెల్యేల వద్ద కొందరు లెటర్లు తెచ్చుకుంటున్నారనే వార్తలు ఆ శాఖ నుంచే గుప్పుమంటున్నాయి. రెవెన్యూ అధికంగా వచ్చే పిఎస్లకు నేతల దగ్గర ఫుల్ డిమాండ్ ఉంటుందనే ఆరోపణలు వస్తున్నాయి. పోలీస్ శాఖలో ఈ కమర్షియల్ కల్చర్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఉన్నతాధికారుల ఆదేశాలను కూడా కింది స్థాయి అధికారులు పట్టించుకోరని, లీడర్ అండదండలు ఉన్నాయనే ధీమాతో డిసిప్లిన్గా పనిచేయరనే విమర్శలొస్తున్నాయి. కొందరు పోలీసు అధికారులైతే నేతల దగ్గర మార్కులు కొట్టేయాలనే ఆరాటంలో అతిగా వ్యవహరించి పోలీసు శాఖకు గౌరవం లేకుండా చేస్తున్నారనేది కామన్ పబ్లిక్ టాక్. మొత్తానికి పోలీసుల పోస్టులు ఇప్పుడు చాలా కాస్ట్లీ అయిపోయాయన్న టాక్ ఓపెన్ అయిపోయింది. దీంతో డిపార్ట్మెంట్లో కరప్షన్ పెరిగిందన్న మాట బలంగా వినిపిస్తోంది. కష్టపడి చదివి సర్వీసులో ఎదగాలనుకుంటే తమ ఉద్యోగాలు రాజకీయ నేతల చుట్టూ తిరిగేలా చేస్తున్నాయనే ఆవేదన మిగిలిపోతోందట సిన్సియర్ అధికారులకు. ఆత్మగౌరవాన్ని చంపుకుని పోస్టు తెచ్చుకుంటే చివరికి నేతలకు ఊడిగం చేయాల్సి వస్తుందన్న మనస్తాపంతో బయటికి చెప్పుకోలేక లోలోపల మదన పడుతున్నారట కొందరు పోలీసు అధికారులు.